మహాదేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. యూట్యూబ్ ఛానల్లో కృపా వాగ్దానం వినుచున్న వారులారా, విశ్వాసమును దృఢపరుచుకుంటూ నా ప్రభు వైపు చేతులెత్తి ఏ పరిస్థితి ప్రతికూలమైన అనుకూలపరిచే దేవునితో ఆనందిందాం. హల్లెలూయా. దేవుని సన్నిధిలో యెషయా ప్రవచన గ్రంథం 38వ అధ్యాయం 6వ వచనంలో నా ప్రభు ఇలా చెప్తా ఉన్నాడు. 5వ వచనం మధ్య, నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని, నీ ప్రార్థన అంగీకరించి ఉన్నాను. ఆమేన్. నా ప్రభుకి ప్రీతికరమైనది ఏమిటి అని అడిగితే, ఏదో నువ్వు ఇచ్చే ఆతిథ్యం, అర్పణ, ఇవన్నిటికంటే ప్రార్థనా జీవితం. ఆ ప్రార్థనతో తోడ్పడేది ఏంటో తెలుసా? కన్నీటి ప్రార్థన. హిజ్కియా కన్నీళ్లు విడిచుట నా ప్రభు చూశాడు. హన్నా కన్నీళ్లు విడిచుట ప్రభు చూశాడు. ఇశ్రాయేలీలు తరంబడుతూ కన్నీళ్లు విడిచుట దేవుడు చూశాడు. నెహెమ్యా కన్నీళ్లు విడిచుట దేవుడు చూశాడు. ఈరోజు నీవు కూడా నా ప్రభు సన్నిధిలో, లేదా నీ కుటుంబములో, కుటుంబ ప్రార్థనలో, వ్యక్తిగత ప్రార్థనలో నువ్వు కన్నీళ్లు విడిస్తే నీ బిడ్డ రోగి అయి ఉందా? నీ బిడ్డ విషయంలో కృంగిపోతున్నావా? నా బిడ్డను ఎలాగ బ్రతికించుకొని రోగిని బలహీనరాలని బలహీనపడుతున్నావా? నా ప్రభు వైపు నీ బిడ్డ పక్షంగా నువ్వు రెండు చేతులు ఆయన వైపెత్తు. నువ్వు చేతులెత్తుడ సాయంకాలపు నైవేద్యంగా నా ప్రభు స్వీకరించి నీ కన్నీళ్లు విడిచుట ప్రభు చూసి హిజ్కియాకి 15 సంవత్సరాలు ఆయుష్ పెంచినట్లుగా, హన్నాకి సంతాన ప్రాప్తి ఇచ్చినట్టుగా, ఇదిగో లాజరు విషయంలో కన్నీళ్లు కార్చి చనిపోయిన వాళ్ళు లేవనెత్తిగా, ఈ కృపా వాగ్దానం వినుచున్న మీ జీవితంలో నీ కుమార్తె మీద రోగమును నీ కన్నీటి ప్రార్థన ద్వారా కొట్టివేయబడునుగాక. నీ కన్నీటి ప్రార్థన ద్వారా నీకున్న ఆర్థిక వనరులు, ఆర్థిక పరిస్థితులు కొట్టుకుపోవునుగాక. నా ప్రభు నామములో నీవు కన్నీళ్లు విడిచి నేను చూచితిని, నీ ప్రార్థన నేను ఆలకించానని ప్రభు చెప్పాడు. పునరా నీ వ్యవసాయంలో నష్టపోతున్నావు చూసావా, నష్టాన్ని లాభాలుగా మార్చి నా గిన్నె నిండి పొర్లుచున్నదని చెప్పగలిగిన వ్యక్తిగా ప్రభు నిన్ను చేయునుగాక. అట్టి కృప సన్నిధి నీకును నీ కుటుంబాలకును, నీ బిడ్డలు, నీ పిల్లల పిల్లలలో ఆశీర్వాదం తులతూగాలి అంటే పునరా నీ కన్నీళ్లతో నీ బిడ్డల మీద చేతుల నుంచి ప్రార్థన చేయి. నీ బిడ్డ బయటికి వెళ్ళినప్పుడు మళ్ళీ తిరిగి వచ్చిన తర్వాత ఒక ఆశీర్వాద పదముగా నా ప్రభు నిన్ను చేయునుగాక. ఇట్టి కృప కన్నీటి ప్రార్థన ద్వారా ప్రభుకి సమర్పించు. నీ సమర్పణ అంగీకరించి నీ కొరకు గొప్ప కార్యాలు చేయటానికి నీ పక్షముగా నేను కూడా ప్రార్థన చేస్తాను. ప్రభువా, నీ బిడ్డలు కన్నీళ్లు విరుస్తున్నారు, ఎక్కెక్కుబడి ఏడుస్తున్నారు. ప్రభువా, కుంటి బిడ్డ కొరకు, గుండె బలహీనమైన బిడ్డ కొరకు, అవయవాలు సరిగ్గా లేని బిడ్డ కొరకు, నడవలేని బిడ్డల కొరకు ప్రభువా, ఎందరో రకరకాల వ్యసనాక్రాంత జీవితాలు కన్నీళ్లు విడుస్తున్నారు. ప్రభువా, కనికరించి లేవనెత్తి గొప్ప కార్యములు చేయగల సమర్థుడు అని రెండు చేతులు జోడించి నీ పాదాల దగ్గర సాగిలపడి అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి. ఆమేన్.